నాకు అంత నేను నేను బాగా ఇంప్రెస్ అయినా. అంటే ఆడపిల్లలు ఇప్పుడున్న జనరేషన్కి మీలాంటి ఆడపిల్లలు ముందుకు రావాలి. ఇంకోటి, బర్రెలక్క ఐడియా ఉందా?
తెలుసు.
ఆమె ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది అన్నప్పుడు నీకు ఏమనిపించిందిరా పర్సనల్గా?
పర్సనల్గా చాలా ప్రౌడ్గా అనిపించింది. అంటే తను కూడా ఇండిపెండెంట్గానే తెలుసు నాకు, ఇక తనకు సపోర్ట్ ఉందా లేదా మనకు అంత పర్సనల్గా తెలియదు. బట్ నాకు మంచిగా ప్రౌడ్గా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే తన బర్రె లెక్కనే నేను కూడా బర్రెలు కాసిన, బట్ ఇద్దరికి సేమ్ నేమ్ ఉంది. అంటే నన్ను కూడా బర్రెలక్క, బర్రెల జాను బర్రెల జాను అనేవాళ్ళు, అంటే నన్ను బర్రె పిల్ల అనేవాళ్ళు, ఆమెను బర్రెలక్క అనేటోళ్ళు. కానీ మంచిగా అనిపించింది, ఈ పిల్ల గెలిస్తే బాగుండు అనే ఫీల్ కూడా వచ్చింది తర్వాత నాకు. కానీ మంచిగా అనిపించింది.
ఓకే
నేను నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆమె అట్లా చేసినప్పుడు.
ఓకే ఇప్పుడు నెక్స్ట్ ఏదన్నా ఎవరన్నా అమ్మాయిలు ఇప్పుడు నెక్స్ట్ ఎంపీగా కూడా పోటీ చేయబోతుంది ఆ చెల్లెకి, ఒక ఒక ఆడపిల్లగా సేమ్ అదే కష్టాలు అమ్మాయికి కూడా ఉన్నాయి.
అవునవును తప్పకుండా అవును.
ఒక దగ్గర నుంచి చూసినా కాబట్టి చెప్తున్నా, నీకు ఎట్లా తెలుసా అని అనుకుంటారు కొంతమంది, దగ్గర నుంచి చూసినా కాబట్టి.
అంటే తను కూడా చెప్పింది కదా సంతోష్ అన్ననే ఇదంతా, అంటే నాకు సపోర్ట్ చేసిండు ఫస్ట్, నేను విన్నా, ప్లస్ వీడియోలో చూసిన తన, అంటే నాకు ఒకసారి టూ త్రీ టైమ్స్ తను మెసేజ్ చేసింది. మేము ఇన్స్టాలో పరిచయం యాక్చువల్లీ, ఇన్స్టాలో తను నాకు మెసేజ్ చేసింది హాయ్ జాను అని.
అవునా? ఓకే
తన తనను నేను యాక్చువల్లీ చేసుకున్నాం, మెసేజ్ చేసుకున్నాం, కమ్యూనికేషన్ కలిసింది, నెంబర్ తీసుకున్నాం, ఒక చిన్న ప్రమోషన్స్ అది ఇది ఉంటే కూడా షేర్ చేసుకున్నాం. తను మంచిగా మాట్లాడింది, నాకు కూడా మంచిగా ఒకసారి ఫోన్ కూడా చేసింది, మాట్లాడుకున్నాం, కమ్యూనికేషన్ కూడా తనతోని బాగుంది నాకు.
ఓకే ఓకే నువ్వు ఒక మాట అన్నావు కదరా, సంతోష్ అన్న నాకు సపోర్ట్ చేసిండని.
ఆల్రెడీ టచ్ తను నాకు, మాట్లాడుకున్నాం అన్న.
నేను ఒక పిల్లర్ మాత్రమే, కానీ నాకంటే ఎక్కువ నా దగ్గర ఉన్న యాంకరు, కెమెరామెను, ఎండలో తిరిగి మా ఎడిటర్, నేను చేసే ప్రతి పనుల సంతోష్ అన్న అనే పేరు రావచ్చు. ఈ సంతోష్ అన్న అనే పేర్ల నా వెనక ఒక ఫైవ్ టు సిక్స్ నెంబర్స్ ఉంటారు. వీళ్ళందరూ నేను ఇది చేద్దాం అనుకుంటున్నా అన్నప్పుడు నా పిల్లలు రాము అంటే నేను చేయకపోయేవాడిని.
అవునవును.
మీరు అన్నారు కాబట్టి ఆ సందర్భం చెప్తున్నా. ఆ సందర్భంలో నా పిల్లలు, సార్ అమ్మ మనం ఇది చేద్దాం, ఒక ఆడపిల్ల అయి ఉండి ప్రౌడ్గా చెప్పుకుంటా నేను, నా దగ్గర ఒక రౌడీ పిల్ల పనిచేస్తుందని చెప్పుకుంటా. ఈరోజు నా తన పని చేసినా నా దగ్గరికి వెళ్ళిపోయినా, నేను నా దగ్గరికి వచ్చే కొత్త పిల్లలకు కూడా నా దగ్గర ఒక రౌడీ ఉండే, ఆ పిల్లల యొక్క పని చేయండి అని ఆదర్శంగా నిలబడే క్యాండిడేట్ నా దగ్గర ఉంది. ఆ అమ్మాయి అనే వ్యక్తి ఒక వన్ వీక్ నుంచి ఫిఫ్టీన్ డేస్ ఒక పేరెంట్స్ని వదిలేసి, ఇంట్లో ఫాదర్ లేడు. ఈ మాట ఎందుకు చెప్తున్నా, దీన్ని ఎందుకు ఎక్కువ పొడిగించి చెప్తున్నా అంటే చెల్లె, రేపు పొద్దున ప్రతి అమ్మాయి డెడికేషన్గా అరే మేము చెయ్యాలి, వర్క్ చేయాలి, నేను బయటికి వెళ్ళాలి, అరే నన్ను, ఎందుకంటే మా సార్కి నేను వర్క్ చేస్తేనే వస్తాను.
అవును.
ఆడపిల్లలు అంటే మగపిల్లలు అనేది కొంచెం అడ్జస్ట్ అవ్వచ్చు. మగపిల్లలు కూడా ఈ మధ్యలో అంటే అన్న నాకు మా మమ్మీ అది ఇది అని సోది చెప్తుంటారు. కానీ నాకు పేర్లు చెప్తా, సౌమ్య, సతీషు,
సౌమ్య నేను ఆల్రెడీ తనతోని
మా మా టీం అందరు, నా నా ఒక్కని పేరు అనేది వినిపించవచ్చు, కానీ బర్రెలక్కకు సపోర్ట్ చేసినప్పుడు వీళ్ళందరూ లేకపోతే సంతోషం లేదు, నేను ఇది మాత్రం చెప్తా.
అవును.
ఇంకోటి, నాకు ఇక్కడ లాజిక్ ఏంటంటే నీ పేరు జాను, ఆమె పేరు శిరీష,
అవునన్నా.
బర్రెలక్క బర్రెపిల్ల, ఏ ఏంది మ్యాజిక్ ఏంది అసలు?
ఏమో అన్న, అంటే నేను ఫస్ట్ నుంచి అంటే తను ఎప్పుడు చేసిందో నాకు ఐడియా లేదు, అంటే బర్ల వీడియో ఎప్పుడు చేసిందో మనకంత తెలియదు. బట్ నేనైతే ఎయిట్ ఇయర్స్ అంటే నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే వీడియోస్ పోస్ట్ చేయడం జరిగింది. సో తన వీడియో ఎప్పుడు వచ్చిందో నేను చూడలేదు. బట్ ఏంటంటే అప్పటి నుంచి నేను బర్రెలు కాసుకుంటా వీడియోలు పెట్టుడు, రీల్స్ చేసుడు, అక్కడ అన్స అట్లా జరుపుకుంటూ వచ్చింది. బట్ నేను ఏంటంటే జాను అనే కాడ బర్రె పిల్లని పెట్టుకొని ఉంటే కూడా నాకు ప్లస్ అయి అవుతుండనేమో. బట్ నేను నాకు అప్పుడు అంత తెలియదు, అంటే ఇట్లా పెట్టుకోవాలి అన్నట్టు అంతేం తెలియదు.
ఓకే
janu model అని పెట్టుకున్నా, సో అదే కంటిన్యూ చేసుకున్నా. సో నాలాగా నేను వీడియోస్ అంటే పేరు పెట్టుకోవడం పేరు పెట్టుకోవడం ఇంపార్టెంట్ కాదు, ఆ పేరుకు తగ్గట్టు మనం పనిచేయాలి. నా నా విషయంలో అన్న అంటే నేను పేరు పెట్టుకుంటా, ఇప్పుడు బర్రె పిల్లని పెట్టుకుంటా, అక్కడ వీడియోలు కనిపించాయి, అక్కడ బర్రె పిల్లకున్న అక్కడ వీడియోలు కనిపించకపోతే ఏం సంబంధం అన్న?
ఓకే అవును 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 అది కరెక్ట్.
సో నేను బర్రె పిల్లని పెట్టుకోకపోయినా అక్కడ నేను అక్కడ నేను చేసిన వర్క్ ఉంది కాబట్టి ఆ వర్క్ను చూసి నాకు ఆ పేరు ఇచ్చారు.
ఓకే,
సో మనం పెట్టుకునేది దేనికైనా చేసే పనికి ఆ పనికి ఉన్న దానికి సింకప్ ఉంటేనే పెట్టుకోవాలన్నది నా
బర్రెలు ఎన్ని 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 మంత్స్ కాసినవురా? మంత్సా ఇయర్సా?
ఇయర్స్. ఎనభై రెండు బర్రెలు అంటే మాకు సొంతంగా లేదు, మేము బయట వాళ్ళే కాసేవాళ్ళం అన్నట్టు. ఎనభై రెండు ఎనభై రెండు బర్రెలు ఉంటుండే ఊర్లో. ఇక బాపు అవ్వ నేను ముగ్గురం వెళ్తుండేటోళ్ళం.
ఓకే
ఒకళ్ళకి వీలు కాకపోతే ఒకళ్ళకి, ఒకళ్ళకి వీలు కాకపోతే ఒకళ్ళకి.
ఓకే. ఇప్పుడు బర్రెపిల్ల అనే పేరు ముందు నుంచి అది నీకంటూ ఒక పేరుంది.
అవును,
బర్రెలక్క అనే వ్యక్తి ఎమ్మెల్యేగా పోటీ చేసి బర్రెలక్క బర్రెలక్క అని ఆ మధ్య బాగా స్ప్రెడ్ అయింది. ఆ టైంలో నీకు ఏమనిపించింది?
స్ప్రెడ్ అయ్యి ఎందుకు ఎందుకు అనిపిస్తుంది అన్న, ఇప్పుడు ఆమెకున్న ఆమె అట్లా స్టెప్ తీసుకొని ముందుకెళ్ళింది కాబట్టి ఆమెకు అక్కడ ఒక క్రేజ్ వచ్చింది.
అరే నా బర్రెలక్క.
అంటే ఆమె కష్టానికి ఒక ఫలితం, ఒక ఆడపిల్ల అయి ఉండి అక్కడ స్టెప్ తీసుకొని అక్కడ చేసిందంటే అదే గొప్ప కదా అన్న. ఆమె మీద ఈర్ష్య కానీ ఏం కూడా నాకు అనిపించలేదు. బట్ ఓకే మంచిగా చేసింది, అరే ఇట్లా చెయ్యాలి ఇట్లా ఉండాలని అంటే ఒకరి మీద మనం కుళ్ళు పడడం కాదు, ఒకరికి సపోర్ట్ చేయ చేసేలాగా ఉండాలి. మనకుండేది మనకుంది, ఇప్పుడు నాకుండే ఫేమ్ నాకుంది, తనకుండే ఫేమ్ తనకుంది. ఇప్పుడు సంతోష్ అన్న జాను కాదు, జాను సంతోష్ అన్న కాదు, ఎవరి క్రేజ్ వాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ.
సో ఎవరి క్రేజ్ వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళ క్రేజ్లోనే మనం సపోర్ట్ చేయాలి వాళ్ళకి.
ఓకే, డెఫినెట్గా. ఇంకోటి, ఇప్పుడు బర్రెలక్కకు ఒక సిస్టర్గా కావచ్చు, ఒక అక్కకు కావచ్చు, నీ దిక్కే ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తుంది, ఏమైనా సజెషన్ చేయాలన్నా ఏమైనా సపోర్ట్ చేయాలన్నా ఏం చెప్తావు?
అన్నా అవునా, చేస్తాను. అంటే I mean ఆమె ఫస్ట్ చేసి తను మళ్ళీ నెక్స్ట్ ఓడిపోయింది, సంథింగ్ ఇట్లా జరిగింది కదా. సో ఇప్పుడు కూడా తను మళ్ళీ చేస్తుంది కూడా, అక్కడ ఆమె ఇంకా గ్రేట్. అంటే పడిపోయినా కూడా మళ్ళీ లేచి వస్తుంది చూసిరా, అది ఇంకా గ్రేట్. ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది అన్న, తను చేయాలి.
ఓకే
ఇంకా ఇంకా ఈ ఈ స్టెప్లో కూడా ఇన్ కేస్ బై మిస్టేక్ లేదన్నా మిస్టేక్ అయినా కూడా ఆమె నెక్స్ట్ స్టెప్ కూడా వేయాలి. అక్కడికి ఆపేయాలి ఇన్ కేస్.
ఓకే ఇన్ కేసు బర్రెలక్క ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తే జాను వెళ్ళి ప్రచారంలో సపోర్ట్ చేస్తుందా బర్రెలక్క?
అంటే నాకు వీలైతే ఖచ్చితంగా షూర్గా వెళ్తా. అంటే హెల్త్ ఇష్యూ లేకుండా మంచిగా ఉంటే ఏమన్నా పర్సనల్గా చేయాలి చేయాల్సింది ఏమన్నా ఉంటే చేస్తా. బట్ నేను పోయేంత సిచ్యువేషన్ లేకపోతే మాత్రం చేయలేను. Because ఎందుకంటే నా హెల్త్ కరెక్ట్ లేదు కదా ప్రజెంట్, నేను రెస్ట్ తీసుకునే టైం కాబట్టి నా హెల్త్ సపోర్ట్ నా బాడీ అనేది చేయలేదు. బట్ ఒకవేళ చే నాకు అన్ని అనుకూలంగా ఉంటే షూర్గా చేస్తాను.
ఓకే, డెఫినెట్గా
తనకి తనకి ఆ రోజు నేను మెసేజ్ కూడా పెట్టాను, సూపర్ చేస్తున్నావు అని మెసేజ్ పెట్టాను. ఇంకొకటి తన మ్యారేజ్ రీసెంట్గా అయ్యింది కదా, కంగ్రాచులేషన్ సిరి, ఏం చేస్తాడు బ్రో అని చెప్పేసి చేశాను. బట్ తను బిజీ షెడ్యూల్ ఉండి నా కార్డు కూడా ఫార్వర్డ్ చేసారు తను.
ఫార్వర్డ్ చేసింది. ఓకే.